హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ముఖంపై పింపుల్స్ తగ్గాయి గాని ఓపెన్ పోర్స్ ఎక్కువయ్యాయా? ఎన్ని ట్రై చేసినా ఈ ఓపెన్ పోర్స్ క్లోజ్ అవ్వడం లేదా? మీ స్కిన్ ఏ టైపో తెలియకుండా ప్రొడక్ట్లు వాడుతున్నారా? మీరు తీసుకునే ఫుడ్ వల్ల మీ స్కిన్ డ్యామేజ్ అవుతుందో లేదో ఒకసారి గమనించారా? ఈనాటి వీడియోలో చాలా కాలం నుంచి మిమ్మల్ని వేధిస్తున్న ఓపెన్ పోర్స్ ని ఈజీగా ఇంట్లోనే ఎలా తగ్గించుకోవచ్చో సింపుల్ రెమెడీస్ చెప్తాను. ఇవి రెమెడీస్ అనే కంటే కూడా టిప్స్ అనొచ్చు, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ఓపెన్ పోర్స్ కు ముఖ్య కారణాలు అధిక జిడ్డు చర్మం, మొటిమలు, బ్లాక్ హెడ్స్, మృతకణాలు, కాలుష్యం మరియు వయస్సు పెరగడం. చర్మంపై ఉండే సహజ నూనె ఎక్కువగా ఉత్పత్తి అయినప్పుడు, మృతకణాలు రంధ్రాల్లో పేరుకుపోయినప్పుడు లేదా కాలుష్యం వల్ల రంధ్రాలు పెద్దవిగా కనిపిస్తాయి. దుమ్ము, ధూళి మరియు కాలుష్యం చర్మాన్ని పాడు చేస్తాయి. వయస్సు పెరిగే కొద్దీ చర్మం సాగిపోవడం వల్ల రంధ్రాలు పెద్దవిగా మారొచ్చు. కొన్నిసార్లు చర్మ రకాన్ని బట్టి కూడా రంధ్రాలు పెద్దవిగా ఉంటాయి. విటమిన్ ఏ లోపం వల్ల కూడా రంధ్రాలు పెద్దవిగా మారొచ్చు. ఫేస్ పై ఓపెన్ పోర్స్ ఎక్కువగా ఉంటే చూడ్డానికి అంత అందంగా కనిపించదు. అలాగే ముఖంపై మొటిమలు ఉంటే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా మొటిమలను గెల్లడం వల్ల కూడా ఈ ఓపెన్ పోర్స్ రావడానికి కారణంగా చెప్పొచ్చు. చర్మం ఆరోగ్యంగా అందంగా ఉండాలి అంటే vitamin A, vitamin C, vitamin E ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఈ విటమిన్లు తీసుకోవడం వల్ల చర్మంపై వచ్చిన ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. అలాగే ప్రతిరోజు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, క్యారెట్, టమాటో, బత్తాయి, కమలా పళ్ళు ఇలాంటి వాటిని కూడా తీసుకుంటూ జ్యూస్ తాగుతూ ఉంటే చర్మంపై ముడతలు తగ్గుతాయి, మచ్చలు తగ్గుతాయి, చర్మం కాంతులీనుతూ ఉంటుంది. ఓపెన్ పోర్స్ సమస్య ఎక్కువగా ఉన్నవారు ఇప్పుడు చెప్పే ప్యాక్లను తప్పకుండా ట్రై చేయండి. ఇవి చాలా ఈజీగా ఉంటాయి. అందరి ఇళ్లలో సర్వసాధారణంగానే ఉండే ఇంగ్రీడియంట్స్. ఇంట్లో ఉంటూనే ఈ ఓపెన్ పోర్స్ ను ఈజీగా ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ ఓపెన్ పోర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు మడ్ ప్యాక్ వేసుకోవాలి. నల్లటి మట్టిని సేకరించి దంచి మెత్తగా పొడి చేసుకుని నీటిలో నానబెట్టి ముఖానికి ప్యాక్లా వేసుకోవాలి. ఇది బాగా ఆరాక తడి చేసుకుంటూ సున్నితంగా మసాజ్ అయితే చేసుకోవాలి. ఇలా చేస్తే చర్మానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి కాంతివంతంగా మారుతుంది స్కిన్. అలాగే ఓపెన్ పోర్స్ సమస్య కూడా తగ్గుతుంది. అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి ఓపెన్ పోర్స్ తగ్గడానికి.
దీనికోసం ఐస్ క్యూబ్స్ ముఖంపై రుద్దాలి. దీనివల్ల మీ ముఖంపై ఉన్న ఓపెన్ పోర్స్ నెమ్మదిగా తగ్గుతాయి. అంతేకాకుండా స్కిన్ మృదువుగా మారుతుంది. ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఇలా ఐస్ క్యూబ్ తో రబ్ చేస్తే ఓపెన్ పోర్స్ క్లోజ్ అవుతాయి. అలాగే ఒక బౌల్లో వాటర్ వేసి అందులో ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేయండి. ఈ ఐస్ వాటర్ లో మీ ముఖాన్ని 30 సెకండ్ల పాటు ఉంచి తీసేయండి. మళ్లీ ఇంకొంచెం సేపు అలా ఉంచండి. అలా 3-4 టైమ్స్ చేయడం వల్ల కూడా ఓపెన్ పోర్స్ క్లోజ్ అవుతాయి. ఫేస్ లో ఉండే డస్ట్ అంతా పోయి బాగా క్లీన్ అవుతుంది. ఇక బియ్యపిండి. ఈ బియ్యం పిండితో ప్యాక్ వేసుకుంటే స్కిన్ టైట్ అవుతుంది. దీనికోసం బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకుని మీ ముఖమంతా అప్లై చేయండి. అప్లై చేసి సున్నితంగా మసాజ్ చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు మసాజ్ చేసుకున్న తర్వాత 5 లేదా 10 నిమిషాలు మీ ఫేస్ కి బియ్యం పిండి ప్యాక్ ని అలాగే ఉంచండి. ఆ తర్వాత చల్లని నీళ్లతో ఫేస్ వాష్ చేసుకోండి. స్కిన్ బాగా టైట్ అవుతుంది. ఉన్న డస్ట్ అంతా పోతుంది. మీ స్కిన్ బాగా ఆయిలీగా ఉంటే ఈ బియ్యం పిండిని వాటర్ వేసి కలుపుకోండి. మీ స్కిన్ బాగా డ్రైగా ఉంటే గనక పచ్చి పాలుతో బియ్య పిండిని కలిపి ముఖానికి అప్లై చేసుకోండి. మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఓట్స్. ఓట్స్ లో చర్మానికి సంబంధించిన ఎన్నో అద్భుత గుణాలున్నాయి. ఇవి చర్మంపై ఉన్న ఇరిటేషన్, ఇచ్చినెస్ ని దూరం చేసి డ్యామేజ్ అయిన స్కిన్ ని బాగు చేస్తుంది. దీంతో పాటు చర్మానికి తేమనిస్తుంది. అదేవిధంగా ఓట్స్ ని వాడడం వల్ల స్కిన్ కాంతివంతంగా మారుతుంది. దీనికోసం ఓట్స్ ని ప్యాక్ లా ఎలా వేసుకోవాలి అంటే ఓట్స్ ని కాస్త గ్రైండ్ చేయాలి. ఇందులో తేనె కలపండి. ఇప్పుడు ముఖానికి అప్లై చేయండి. ఇది ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకోవాలి. తర్వాత మాయిశ్చరైజర్ రాయండి. మనందరికీ బాగా తెలిసిన పిండి శనగపిండి. ఇది చర్మానికి ఎంత బాగా హెల్ప్ అవుతుందో అందరికీ తెలిసిందే. చర్మాన్ని మెరిపించే గుణం శనగపిండికి ఉంది. దీనిని వాడితే వయస్సు కారణంగా వచ్చే సమస్యలు దూరమవుతాయి. ఈ శనగపిండిని ఎలా వాడాలి అంటే కొద్దిగా శనగపిండిని తీసుకుని అందులో పెరుగు, కొద్దిగా ఆలివ్ ఆయిల్ కలిపి పేస్ట్ లాగా చేసుకోండి. దీన్ని ముఖానికి అప్లై చేయండి. ఇది ఆరిన తర్వాత చల్లని నీటితో ముఖాన్ని క్లీన్ చేసుకోండి. తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేయండి. అలోవెరా జెల్ ఇది ఓపెన్ పోర్స్ మీద అప్లై చేసి నెమ్మదిగా కొన్ని నిమిషాలు మసాజ్ చేయండి. తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేయండి. తర్వాత చల్లని నీళ్లతో ముఖాన్ని కడిగేయండి. ఇలా రోజుకోసారి చేయండి. స్కిన్ బాగా టైట్ అవ్వడం మాత్రమే కాదు, ఓపెన్ పోర్స్ బాగా తగ్గుతాయి. తర్వాత పండిన బొప్పాయి పండు ముక్కల్ని మెత్తటి గుజ్జులాగా చేయండి. దీన్ని ముఖానికి పట్టించండి. 20 నిమిషాల తర్వాత కడిగేయండి. ఇలా వారానికి 2 సార్లు చేయండి. దీనివల్ల స్కిన్ బాగా క్లీన్ అవుతుంది, గ్లో కూడా వస్తుంది. తర్వాత బాగా ముగ్గిన అరటిపండు తొక్క తీసుకుని దాని లోపలి భాగంతో ముఖం మీద నెమ్మదిగా మసాజ్ చేయండి. 15 నిమిషాల తర్వాత కడిగేసుకోండి. రోజు విడిచి రోజు ఇలా చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత కుకుంబర్. 4-5 ముక్కలు కుకుంబర్లో 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసి దాన్ని మెత్తటి గుజ్జులాగా చేయండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసి 15 నిమిషాల పాటు అలా వదిలేయండి. తర్వాత చల్లని నీళ్లతో కడిగేయండి. ఇలా వారానికి 2 సార్లు చేయొచ్చు. తర్వాత అరకప్పు నీటిలో అరకప్పు యాపిల్ సైడర్ వెనిగర్ కలపండి. ఈ మిశ్రమంలో దూదిని ముంచి ముఖం మీద అద్దుకోండి.
తర్వాత ఆరనివ్వండి. 10 నుంచి 15 నిమిషాల పాటు అయిన తర్వాత చల్లని నీళ్లతో ముఖాన్ని కడగండి. ఇలా మీరు వారంలో 2-3 సార్లు చేయొచ్చు. మీకు కోడిగుడ్డు సొన అప్లై చేయడం ఇష్టం ఉంటే గనక ఇది ఇంకా బాగా పనిచేస్తుందండి. ఒక కోడిగుడ్డు తెల్ల సొన, 2 టేబుల్ స్పూన్ల ఓట్స్ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం కలిపి ముఖానికి పట్టించండి. అరగంట వదిలేసి తర్వాత చల్లని నీళ్లతో కడిగేయండి. ఇలా వారానికి 2 సార్లు చేయండి. చాలా రిజల్ట్ ఉంటుంది స్కిన్ లో. ఓట్స్ ఏమో మీ స్కిన్ ని బాగా రిపేర్ చేస్తే, గుడ్డులోని తెల్లని సొన మీ స్కిన్ ని హైడ్రేట్ గా ఉంచడం మాత్రమే కాదు, స్కిన్ కి మంచి గ్లోనిస్తుంది. ఇలా చేస్తూ మీ స్కిన్ కి సరిపడే ఫుడ్ ని మాత్రమే తీసుకోవాలి. అంటే పడని ఆహార పదార్థాలు తినకండి. జంక్ ఫుడ్ ని తగ్గించాలి. పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి అది ప్రతిరోజు తినండి. చర్మాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. అలాగే చర్మాన్ని హైడ్రేట్ గా ఉంచుకోవడానికి తగినంత నీరు ప్రతిరోజు తాగాలి. తాజా పళ్ళు, ఆకుకూరలు తీసుకోవాలి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అలాగే మీ ముఖాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. మీ ఫేస్ ఆయిలీ ఫేస్ అయితే గనక తరచూ చన్నీళ్లతో కడుగుతూ ఉండండి. ఆయిల్ అనేది తగ్గుతుంది. ఒకవేళ మీ స్కిన్ మీద మొటిమలు ఎక్కువ ఉండి, ఓపెన్ పోర్స్ ఎక్కువ ఉండి, మచ్చలు ముడతలు ఉంటే గనక ఖచ్చితంగా డాక్టర్ అయితే ఒకసారి సంప్రదించండి. మీకు తగిన ప్రొడక్ట్లను సజెస్ట్ చేస్తారు. అంటే సోప్స్ గాని క్రీమ్స్ గాని డాక్టర్ చెప్పినవి వాడితే తొందరగా హీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీరు మెడిసిన్స్ వాడినా తగ్గకపోతే ఇప్పుడు చెప్పుకున్న ఈ రెమెడీలో ఏదో ఒకటి అప్లై చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ ఇస్తాయి ఇవన్నీ కూడా. మరి చూసారు కదా, ఓపెన్ పోర్స్ పోవడానికి ఇంట్లో ఉంటూనే ఈజీ రెమెడీస్ తో ఎలా తగ్గించుకోవచ్చో చూసారు కదా. ఇవన్నీ మనకు అవైలబుల్ గా ఉండేవే కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇలా ఓపెన్ పోర్స్ ఉన్న వాళ్ళు కెమికల్స్ వాడడం వల్ల ఇంకా స్కిన్ డ్యామేజ్ అవుతుందని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇలా స్కిన్ డ్యామేజ్ అయినప్పుడు ఖచ్చితంగా హోమ్ రెమెడీసే మంచి రిజల్ట్ ఇస్తాయి. తప్పకుండా వీటిని ట్రై చేయండి. రిజల్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.